కుప్పం నియోజకవర్గంలో 2 రోజుల పాటు పర్యటించనున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ నేపథ్యంలో సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన నాయకులు. కుప్పం నియోజకవర్గంలో 2 రోజుల పర్యటన నిమిత్తం సొంత నియోజకవర్గానికి రానున్న సీఎం చంద్రబాబు పర్యటనను విజయవంతం చేయాలని రాష్ట్ర APS RTC vice chairman PS Muniratnam తెలిపారు. 2 రోజుల పాటు జరగనున్న ఈ పర్యటనలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారని పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేయనున్న ప్రాంతాలను పరిశీలించారు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. మారుమూల గ్రామాల్లో వెలుగులు నింపేలా సౌర విద్యుత్ ఏర్పాటుకు కుప్పం నుండే బీజం వేస్తున్నారని పేర్కొన్నారు. చంద్రబాబు మానస పుత్రికగా స్వర్ణ కుప్పం కార్యక్రమం చేపట్టనున్నారు. చంద్రబాబు ముఖ్యంగా ఈ పర్యటనలో కంగుందిలో ఓ కీర్తిశేషులు శ్యామన్న విగ్రహం ఆవిష్కరించనున్న చంద్రబాబుకి ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో సర్పంచ్ ధనశేఖర్, మండల పార్టీ అధ్యక్షుడు పి మనోహర్, ప్రేమ్ కుమార్, గోపీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. మీకందరికీ కూడా సాదరంగా ఈ కంగుంది చరిత్రాత్మకమైనటువంటి కంగుంది దుర్గం కోట కంగుంది గ్రామానికి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా నాతోటి ఇక్కడ కుప్పం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ప్రేమ్ కుమార్ గారు, అదేవిధంగా ఈరోజు ఏదైతే ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నాయో దానికంతటి కూడా కారణం కీర్తిశేషులు పిఆర్ శ్యామన్న గారి విగ్రహ ఆవిష్కరణ కోసం ముఖ్యమంత్రి గారు విచ్చేస్తున్నారు. దానికోసం ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశాం. ఆ కమిటీ అధ్యక్షులుగా ఉన్నటువంటి సర్పంచ్ గారు ధనశేఖర్ గారు, ఆ కమిటీ సెక్రటరీగా ఉన్నటువంటి రవిచంద్రబాబు, బిఎంకే రవిచంద్రబాబు గారికి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి గోపీనాథ్ గారు, ఎల్ఆర్సి రామచంద్ర గారికి, మీకు అందరికీ తెలుసు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు ఒక అద్భుతమైన మెజారిటీ సాధించి 93% స్ట్రైక్ రేటుతో ఈరోజు పరిపాలన బాధ్యతలు చేపట్టి కూటమి ప్రభుత్వంగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి విధ్వంసం, అనేక రకాలుగా అవకతవకలు, పరిపాలనలో వచ్చినటువంటి లోటుపాట్లు, అదేవిధంగా బడ్జెట్ సంబంధించి ఆర్థికంగా చిన్నాభిన్నం చేసి అన్ని వ్యవస్థల్ని నాశనం చేసినటువంటి ఆ ప్రభుత్వం యొక్క ప్రభావం నుంచి కోలుకోవడమే చాలా ఇబ్బందులుగా ఉంది. మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి విశేషమైనటువంటి అనుభవం, తనకున్నటువంటి మేధాశక్తి, కష్టపడి పనిచేసి రాత్రి పగలు పనిచేసేటువంటి ఆ శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తిగా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు సరిచేస్తూ రాత్రి పగలు పరిపాలన కార్యక్రమాల్లో, అదేవిధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చే కార్యక్రమంలో ఆయన చాలా బిజీగా ఉన్నందువలన ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదట పర్యటన కుప్పం తన సొంత నియోజకవర్గం రావడం, ప్రజలందరికీ కూడా ఆయన్ని గెలిపించినందుకు, వారి ఆశీస్సులు ఇచ్చినందుకు ధన్యవాదాలు చేసే కార్యక్రమం అవన్నీ కూడా చేశారు. వెంటనే రాలేని పరిస్థితిలో ఆయన సతీమణి తన సొంత నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజల యొక్క సమస్యల గురించి కానీ, ఇక్కడ ఉన్నటువంటి మహిళల యొక్క అభివృద్ధి గురించి, యువత గురించి మేడం భువనేశ్వరి గారు కూడా 3 నెలలకు ఒకసారి పర్యటనలు వస్తున్నారు. కాకపోతే ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కుప్పం పర్యటన ఖరారు చేసి రేపు మీకు షెడ్యూల్ ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది, రేపు మధ్యాహ్నం వస్తున్నారు. మొట్టమొదటి కార్యక్రమం ఏదైతే ఆయన ఈ కుప్పం నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా చేయాలని, అన్ని అంశాల్లో కుప్పాన్ని చూసి ప్రతి ఒక్క ప్రాంతం కూడా అభివృద్ధి చెందే విధంగా దీనికి 5 సంవత్సరాలకు సంబంధించి ఒక విజన్ డాక్యుమెంట్, అంటే 5 సంవత్సరాల్లో కుప్పం స్వర్ణ కుప్పంగా ఇక్కడ ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం ప్రధానంగా మీకు అందరికీ తెలుసు. ఇక్కడ ఎయిర్పోర్ట్ కానీ, అదేవిధంగా పరిశ్రమలు కానీ, ఇక్కడ యువతకు ఉపాధి కల్పించే కార్యక్రమం కానీ, అదేవిధంగా సౌర విద్యుత్ శక్తితో ప్రతి ఒక్క ఇంటికి కూడా ఎలక్ట్రిసిటీ, ట్రెడిషనల్గా ఉన్నటువంటి విద్యుత్ కాకుండా సూర్య రశ్మితో చేసేటువంటి ఎలక్ట్రిసిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు చేపట్టడం కానీ, అదేవిధంగా వ్యవసాయ అభివృద్ధి, రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర వచ్చేదానికి ఆ సఫల్ లాంటి NDDB project, National Dairy Development Board తరఫున కార్యక్రమాలు కానీ, ఇవన్నీ పెద్ద ఎత్తున తీసుకురావడానికి ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఇవన్నీ చేసేదానికోసం మొదటి రోజు కార్యక్రమంగా ఉన్నది.
అన్నా, ఇక్కడ కరుందినా మీరునా? అవును, రాలేదా?
రెండవ రోజు కూడా ప్రధానమైన కార్యక్రమంలో మొదటిది జననాయకుడు.
అవునా అన్నా, ఇస్తానన్నా.
ఏదైతే ప్రజా సమస్యలు గ్రీవెన్సెస్ వస్తున్నాయో అవన్నీ కూడా రాజకీయ పరంగా పరిష్కారం కావాలి.
లే, ఇంకా తీసుకోలే, ఇంకా ప్రెస్ మీట్.
ఇది పొలిటికల్ గవర్నెన్స్. ఇక్కడ వచ్చి తెలుగుదేశం పార్టీ అమోఘమైన మెజారిటీతో వచ్చింది. 8 సార్లు ఆయన ముఖ్యమంత్రిగా, ఆయన ఎమ్మెల్యేగా గెలిపిస్తూ 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి కుప్పం నియోజకవర్గానికి సంబంధించి ఒక ప్రజల యొక్క సమస్య పరిష్కార వేదికగా జననాయకుడు అనేటువంటి కార్యక్రమాన్ని ఆయన 7వ తేదీ ఉదయం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దాన్ని ప్రారంభం చేసి దాన్ని అఫీషియల్గా లాంచ్ చేస్తున్నారు. ఇదివరకే గత 3 నెలల నుంచి కూడా వాళ్ళ శిక్షణ కార్యక్రమాలన్నీ కూడా ఇచ్చి దానికి తగినటువంటి సిబ్బందిని అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని అఫీషియల్గా లాంచ్ చేస్తారు 7వ తేదీ ఉదయం. కళాకారుడిగా ఆయన నాటక కళాకారుడు, భజన కళాకారుడు, కళలను ప్రోత్సహిస్తూ ముఖ్యంగా యువతని, చిన్నపిల్లలందరినీ కూడా ఈ పండర్ భజన లాంటి కార్యక్రమాల్లో ఆయన సొంతంగా డబ్బులు పెట్టి వాళ్ళందరినీ కూడా తర్ఫీదిచ్చి ఆయనే కూర్చొని వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేవాడు. ఇటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి అంటాం. ఒక్కొక్కరు ఒక రంగంలో ప్రసిద్ధి అవుతారు. రాజకీయంలో కొంతమంది ఉంటారు కానీ వాళ్ళు వేరే రంగాల్లో ఉండరు. కానీ ఈయన ఒక చిన్న పాటి గ్రామంలో ఉన్నప్పటికీ కూడా అనేక రంగాల్లో ఆయన బ్రహ్మాండంగా పనిచేశాడు. కాబట్టి ఆయనకు అంత విశేషమైనటువంటి మర్యాదగా ఉంది. ఆయన న్యాయ కోవిదుడు అంటే ఆయన ఏం పెద్దగా చదువుకోలేదు, కానీ అడ్వకేట్స్ కంటే మించినటువంటి లీగల్ నాలెడ్జ్, మన ఊర్లో ఏ డాక్యుమెంట్ రాయాలన్నా లేకపోతే ఏ పరిష్కారమైనా ఏ కేసు వచ్చినా కానీ ఆయన అన్ని సెక్షన్స్ ఆయనకు అర్థమవుతా ఉంది. ఆయన సర్పంచ్గా పనిచేసే రోజుల్లో ప్రభుత్వంలో ఆ రోజు పంచాయతీ కోర్టు అనేది ఉండేది. పంచాయతీ కోర్టు ఈరోజు ఎట్లయితే కోర్టుకు ఒక లీగల్గా అన్ని చట్టపరమైనటువంటి అధికారాలు ఉంటాయో ఆ రోజు ఆ విధంగానే ఉండేది. ఇక్కడ వాళ్ళు చేసినటువంటి ఇక్కడ జడ్జిమెంట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా న్యాయ విచారణ కోర్టులో ఏ ప్రొసీడింగ్స్ ఉందో ఆ విధంగానే ఉండేది. సమన్స్ సర్వ్ చేయడం కానీ, ఎవిడెన్స్కు పంపించడం కానీ, డాక్యుమెంట్స్ అన్నీ కూడా రికార్డ్ చేయడం కానీ, అదేవిధంగా జడ్జిమెంట్ రాయడం కానీ ఉండేది. ఒక జడ్జిమెంట్ ఆయన రాశాడు. ఆయన రాసిన జడ్జిమెంట్ జిల్లా కోర్టుకు అప్పీల్ పోయింది. ఆ రోజు జిల్లా కోర్టులో ప్రముఖమైనటువంటి న్యాయవాది శ్రీనివాస్ అయ్యంగార్, ఆయన చాలా ఫేమస్ అడ్వకేటు, స్వాతంత్ర సమరయోధుడు. ఆయన ఇచ్చిన జడ్జిమెంట్కి వ్యతిరేకంగా వేరే వాళ్ళకి ఆయన అడ్వకేట్ పెట్టుకొని ఆయన వాదించినా కానీ శ్యామన్న గారు రాసిన జడ్జిమెంటే కరెక్ట్ అని చెప్పి అక్కడ కోర్టులో తీర్పు వచ్చి మళ్ళీ ఇక్కడికే వచ్చి అక్కడే పోయి సెటిల్ చేసుకోండి అని చెప్పి వచ్చినటువంటి పరిస్థితులు ఉంది. ఎందుకంటే ఆయన నిష్పక్షపాతంగా కులాలు మతాలకు అతీతంగా ఉన్న వ్యక్తి. ఆయన చాలా వరకు ఒక పెద్ద నాయకులైన వాళ్ళు వాళ్ళకు తగిన వాళ్ళని మాత్రమే వాళ్ళు గౌరవిస్తూ కులాల ప్రకారంగా ఏదో పెద్ద కులస్తులకు లేదా డబ్బున్న వాళ్ళ పక్షంలో ఉంటారు. ఈయన యొక్క స్పెషాలిటీ ఏమిటంటే మాకంటే కూడా కింది స్థాయిలో ఉన్నటువంటి దళితులు, ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఆయనకు ఎక్కువగా ఆయన ఆదరిస్తారు, ఆయనపై నమ్మకం పెట్టుకుంటున్నారు. ఎందుకంటే దేవాలయాల్లో ఒక 50 సంవత్సరాల క్రితమే ఎప్పుడైతే గౌరవనీయులు మనోహర్ కూడా ఇచ్చేశారో వారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం.
కంగుందిలో గౌరవనీయులు, మా ఊరు మార్గదర్శి, ఇక్కడ ప్రజల్లో విశేషమైనటువంటి అభిమానం ఆయనకు ఉన్నటువంటి, ఇక్కడ ఆయన పలుకుబడి 101 సంవత్సరాలు ఒక పరిపూర్ణమైన జీవితాన్ని ఆయన గడిపి అన్ని రంగాల్లో కూడా రాణించినటువంటి వ్యక్తి. ఈరోజు ఆయన గురించి చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఒక వ్యక్తికి ఒక విగ్రహం పెడుతున్నారంటే చాలా పెద్ద నాయకులు ఎవరు, ప్రధానమంత్రి లేదా మహాత్మా గాంధీ లేదా అంబేద్కర్ లాంటి పెద్దవాళ్ళకి కానీ, లేకపోతే ఇంకొక లెవెల్లో ఒక మినిస్టర్లుగా ఉండి పెద్దగా ప్రజల కోసం పనిచేసిన వ్యక్తులకో పెడుతున్నారు. కానీ శ్యామన్న గారు అనేది అంత పెద్ద లెవెల్లో తెలియకపోయినా ఆయనకు ఉన్నటువంటి ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. కింది స్థాయిలో ఒకే వ్యక్తి ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి స్వయం కృషితో ఏ విధంగా ఆయన ఒక కూలీ పని చేసుకునేటువంటి వ్యక్తి ఒక పారిశ్రామికవేత్తగా, ఒక రాజకీయవేత్తగా, ఒక పెద్ద కళాకారునిగా, అదేవిధంగా ఒక అన్నదాతగా, అదేవిధంగా ఒక రైతు నాయకుడిగా, ఉత్తమ రైతుగా చంద్రబాబు నాయుడు గారే రాష్ట్రంలో బెస్ట్ ఫార్మర్ అవార్డు కూడా ఇచ్చారు. ఐసి పిఆర్ఎస్ అండ్ కో అనేది ఆ కాలంలోనే ఒక 60 సంవత్సరాల క్రితమే ఆయన కుప్పంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఈరోజు ఎవర్షైన్ సంబంధించినటువంటి ఆయన మూల నాయకుడిగా వాళ్ళు ఉన్నారో భాష, అదేవిధంగా రామబ్రహ్మం మొదటి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి కానీ, మార్గేశం చెట్టియార్ ఆ రోజుల్లో కోటికి పడగలెత్తినటువంటి అత్యంత సంపన్నుడైనటువంటి మార్గేశం చెట్టియార్ కానీ, అశ్వత్ నారాయణ శెట్టి ఒక పెద్ద పారిశ్రామికవేత్త, కంగుంది ఇండస్ట్రీస్ అధినేత, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఆయన కంపెనీలో పార్ట్నర్స్గా ఉన్నారు. ఆయన మేనేజింగ్ పార్ట్నర్గా ఉంటూ ఇక్కడున్నటువంటి ఫారెస్ట్ కాంట్రాక్ట్ సంబంధించినటువంటి బిజినెస్లో బ్రహ్మాండంగా ఆయన చేశాడు, బాగా సక్సెస్ అయినాడు. ఆయనకున్నటువంటి మేనేజ్మెంట్, ఆయనకున్నటువంటి కెపాసిటీ, ఆయనకున్న పైన ఉన్నటువంటి నమ్మకంతో వాళ్ళందరూ కూడా పెట్టుబడి పెట్టి ఈయన ఆధ్వర్యంలో వ్యాపారం చేశారు. అదేవిధంగా ఆయన అనేక దేవాలయాలు నిర్మించారు. తన సొంత ఆస్తులను కూడా ప్రజల కోసం, ఆసుపత్రి కోసం, దేవాలయాల కోసం, కొంతమంది పేద రైతుల కోసం తను సంపాదించి కష్టపడి సంపాదించిన భూములు, ఆస్తులు కూడా ఆయన ఇచ్చాడు. ఆయన గురించినటువంటిది చాలా విషయాలు ఉన్నాయి. ఒక సామాన్యమైన వ్యక్తి ఏ విధంగా ఎట్లా పైకి వచ్చాడు, ఆయన సర్పంచ్గా 30 సంవత్సరాలు పోటీ లేకుండా, ఎవరు ఆయనకు అడ్డుపడకుండా ఏకగ్ర. అదేవిధంగా ఒక సింగిల్ విండో అని ఇప్పుడు మనం చెప్తాం, ముందు విజలాపురంలో కూడా ఇటువంటి సింగిల్ విండో ఉండేది. దానికి కూడా ఆయన చైర్మన్గా ఉంటూ కంగుందిలో ఉన్నటువంటి పురాతన దేవాలయాలు, ఇక్కడ విరూపాక్షేశ్వర స్వామి కానీ, వేణుగోపాల స్వామి దేవాలయం కానీ, కోట మన దుర్గం మల్లేశ్వర స్వామి కొండ పైన ఉన్నటువంటి ఆ దేవస్థానం కానీ, కోట బసవేశ్వర స్వామి దేవాలయం, కాళికాంబ, ఈ అన్ని దేవాలయాలకు కూడా ఆయన చనిపోయేంత వరకు ఆయనే ధర్మకర్తగా ఉంటూ అన్నీ ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాలు కానీ కార్యక్రమాలు కానీ బ్రహ్మాండంగా చేసేవారు. ద్వారా ఆయన ఫారెస్ట్ కాంట్రాక్ట్ చేస్తూ వేరే వాళ్ళని కూడా దీంట్లో పార్ట్నర్స్గా చేర్చుకొని మా ఊర్లో ఉన్నటువంటి ఆ రోజుల్లో యువకులుగా ఆయనతో పాటు ఉన్నటువంటి టీంనంతా కూడా వాళ్ళకి అందరికీ కూడా షేర్లు ఇచ్చి, మీరు కష్టపడతాం, మన అడవి ప్రాంతంలో ఉండే సంపద మనమే దాన్ని ఇచ్చేస్తామని ఈ కుంకుడుకాయలు కానీ, చింతకాయలు కానీ, మన సీతాఫలం కానీ ఇటువంటిది అడవి సంపదని వాళ్ళ యాక్షన్లో తీసుకొని చేశారు. వ్యవసాయంలో బ్రహ్మాండంగా చేశారు. బెస్ట్ ఫార్మర్ అవార్డు కూడా ఆయనకు వచ్చింది. కాబట్టి ఇన్ని రకాలుగా ఒక గొప్ప వ్యక్తి. ఆయన చనిపోయింది కూడా కరెక్ట్గా డేట్ చెప్పి, నేను ఈరోజు చనిపోతాను, ఇన్ని గంటలకు నేను ఇదైపోతాను అని బాగానే మంచిగా ఉండి ముందే ఫిక్స్ చేసుకొని ఆయన కరెక్ట్గా చెప్పిన టైం కంటే 2 గంటల ముందుగా ఆయన చనిపోయారు. ఇవన్నీ కూడా చాలా ఒక రకమైనటువంటి ఆ జ్ఞానశక్తి, లేకపోతే ఏమంటారు దాని ఒక భవిష్యత్తు గురించినటువంటి తెలిసిన వాళ్ళకే సాధ్యమవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా విషయాలు ఉంది. గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి గురించి చిన్నప్పటి నుంచి కూడా తెలుసు. కాబట్టి ఆయన ఈ కార్యక్రమానికి ఎంతో సహృదయంతో ఆయన చాలా చాలా బిజీగా ఉండి పబ్లిక్ మీటింగ్స్ అన్నీ కూడా వీలు పడిన పరిస్థితుల్లో మరుసటి రోజు ప్రధానమంత్రి గారి కార్యక్రమం మనకు విశాఖపట్నంలో ఉన్నా కానీ ఆయన అంతా కూడా పక్కన పెట్టి కుప్పం పర్యటన కోసం ప్రత్యేకంగా వస్తున్నారు. కాబట్టి ఇక్కడ మా ఊరు పెద్ద ఆయన, మా గ్రామస్తులు అందరూ కూడా మీ కుటుంబమే కాదు మాకు అందరూ కావాలని వాళ్ళ కమిటీ ప్రకారం ఇవన్నీ ప్రోగ్రామ్ చేశారు. కాబట్టి వారందరి దీని ప్రకారం ఆయన పెద్ద ఆయన ప్రోగ్రాం గురించి ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సహకరించాలా. మా గ్రామస్తులందరూ కూడా పూర్తి బాధ్యత. ఎంతో రూపురేఖలు మారింది. ఈరోజు ఇది ఒక అద్భుతమైనటువంటి పర్యాటక ప్రాంతంగా మనం ఇక్కడ చూస్తున్నామంటే, ఇక్కడ వచ్చి ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగం, దీనికి బ్రాండింగ్. ఎందుకంటే ఇది పూర్తిగా మనం ఒక దృష్టితో, శివుని భక్తితో మనం దీన్ని గమనిస్తే ఒక శివలింగం ఏ విధంగా ఉందో అదే ఆకారంలో ఉంది. కాబట్టి ఇంతకంటే పెద్ద శివలింగం ఎక్కడ ప్రపంచంలో ఉంటుందా? సాధ్యమే లేదు, ఎవరు చేయలేరు, మానవ మాత్రులు చేయనటువంటి అద్భుతమైనటువంటి ఇది ఒక శివలింగ ఆకారంలో ఉన్నటువంటి దుర్గం మల్లేశ్వర స్వామి. పూర్వకాలంలో మల్లేశ్వర స్వామి పురాతన దేవాలయాన్ని వాళ్ళు నిర్మించారు.
అదేవిధంగా ఈరోజు పాలారు నది కాబట్టి ఎస్సీలు అనే వాళ్ళని దేవాలయాలకు ప్రవేశం లేదు. ముందంతా మా కంగుందిలో దేవస్థానాల్లో ఇప్పటికి కూడా చాలా దేవాలయాల్లో ఎస్సీల్ని లోపలికి అనుమతించరు. కానీ ఆయన చాలా తీవ్రంగా గ్రామ పెద్దలతో అంతా కూడా పోరాడి ఎస్సీల్ని కూడా దేవాలయాలకు తీసుకురావాలని ఈరోజు బ్రహ్మాండంగా మా ఊర్లో ఎస్సీలు కూడా చాలామంది కళాకారులు, భజన కళాకారులు మంచి కీర్తనలు పాడి బాగా నాలెడ్జ్ఫుల్గా చేసేదానికి కారణం ఆయన అయ్యాడు. ఇదే ఇక్కడ ఇది ఒకప్పుడు ఈ వెంకటాకుంట, ఇది చాలా ముఖ్యం, మీరు వచ్చినారు చాలా సంతోషం మేడం. ఈ వెంకటాకుంట అనేది ఇది ఒక్కటే, ఇది తాగునీరు. దీంట్లో ఈరోజు ఏదో మురికి కుంటలాగా మేము కనబడుతుంది. ఈ నీళ్లు మేము తాగాం, నేను ఈ నీళ్లు తాగే పెరిగాను. ఇది ఒకటే, మాకు వేరే నీళ్లు అనేది లేదు ఈ ఊర్లో. ఇది కొండపైన ఎత్తులో ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కడ బోర్లు అనేది ఆ కాలంలో తెలియదు మనకు, ఈ కుళాయిలు తెలియదు, ఎలక్ట్రిసిటీ కరెంటు లేదు. మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి ఎట్లుండింది ఒకప్పుడు పూర్వకాలంలో. ఈ నీళ్లు మేము తాగేవాళ్ళం. ఎస్సీలందరూ కూడా అక్కడ ఎస్సీ కాలనీ నుంచి వచ్చేవాళ్ళు. అప్పుడు కాలనీ కూడా లేదు, గుడిసెలు మాదిరి ఉండేది. వాళ్ళందరూ వచ్చి ఆడ కూర్చొని ఆ మట్టి కుండలు ఇట్లా పెట్టుకొని ఆడ కూర్చొని ఉండేవాళ్ళు. ఎవరైనా కాపోళ్ళు అనేవాళ్ళు, కాపోళ్ళు అంటే ఎస్సీ ఎస్టీలు కాని వాళ్ళు. వాళ్ళు లోపల పోయి దాంట్లో నీళ్లు ముంచుకొని వచ్చి వాళ్ళు ఏదో ధర్మంగా వాళ్ళు పోస్తే దాన్ని తీసుకొని పోయే పరిస్థితి ఇదే కళ్ళు ఎదురుగా మా ఎదురుగా జరిగింది. దాన్ని బ్రేక్ చేసి ఆయన వాళ్ళు కూడా నీళ్లు ముంచుకోవచ్చు, వాళ్ళు కూడా రావచ్చు, వాళ్ళకి ఏం తేడా ఏముంది, వాళ్ళు మనుషులు కాదా అని ఫైట్ చేశాడు. నాయనూరులో తాగే నీళ్లకు ఎస్సీలను అలౌ చేయకపోతే ఆయన కేసు పెడతాను మీ పైన అని చెప్పి వాళ్ళని వార్నింగ్ ఇచ్చి వాళ్ళ ఎస్సీలందరికీ కూడా ఆ తాగునీళ్ళు హక్కు కల్పించాడు. ఇది ఒక సమంగా సంస్కర్తలు పెద్దవాళ్ళు చేసేటువంటి కార్యక్రమం. ఇది మామూలుగా షౌకారులు అయినారు పల్లెటూరులో నుంచి సడన్గా వాళ్ళు ఇంత మా నాయన ఎంతో పెద్ద క్యాండిడేట్గా అయిపోయాడు. ఆయన ఇదే మేము బతుకుతా ఉన్నాం ఈరోజు. నిజంగా చెప్పాలంటే ఆయన కోటీశ్వరుడుగా బాగా ఆయన సంపాదించాడు. ఎట్ట సంపాదించారు? మామూలుగా పొలిటికల్గా ఎవరుంటారో వాళ్ళు అక్రమంగా స్మగ్లింగ్ చేయడం, లేకపోతే సారాయి కాంచడం, లేదా కళ్ళంగళ్ళు ఎత్తుకొని దాంట్లో వ్యాపారం చేయడం, లేకపోతే నగలు ఇవన్నీ కుదవ పెట్టుకొని భూములు అడమానాలు పెట్టుకొని అవి తెలుసు కదా అవన్నీ మార్టిగేజ్ చేసుకుంటూ సంపాదించడం, లేదా న్యాయాలు పంచాయతీలు చేసినప్పుడు ఒక పక్షంలో ఉంటూ వాళ్ళకు లాలోచి పడి వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకొని వాళ్ళకు ఫేవర్గా జడ్జిమెంట్ చెప్పేవాళ్ళు. ఇదే పద్ధతుల్లో ఈరోజు కూడా కొనసాగుతూ ఉంది. పెద్ద పెద్ద వాళ్ళు చేసేది ఇటువంటిది. ఆయన గురించి ఎక్కడ కానీ అటువంటి కార్యక్రమాల్లో ఎక్కడా లేదు. దానికి ఆయన వ్యతిరేకి. నక్సలైట్స్ ఎవరైతే వచ్చి ప్రతి ఒక్కరి యొక్క విషయాలు కూడా గమనించి ఎవరు పొరపాటు చేస్తారో వాళ్ళ మీద వాళ్ళు అంత తీవ్రమైన చర్య తీసుకునే వాళ్ళు కూడా ఆయన దగ్గరకు వచ్చి ఆయన యొక్క విధానాలు కూడా చేసి ఒక పంచాయతీ, నేను కూడా ఉన్నాను ఆ రోజు నక్సలైట్స్ మీటింగ్, ఒక పంచాయతీ శ్యామన్న గారు పంచాయతీలో చాలా నిష్పక్షపాతంగా చేస్తారంట అని పిలిచారు. నేను అప్పుడు సర్పంచ్గా కూడా ఉన్నాను. అప్పుడు ఆడ పోయినప్పుడు వాళ్ళు కూర్చున్నప్పుడు వాళ్ళ ఎదురులోనే వాళ్ళనే ఇన్వాల్వ్ చేసి ఇది ఇట్లుంది పరిస్థితి, ఏం చేస్తాం చెప్పండి, మీరు కూడా రండి అని చెప్పి వాళ్ళు కూడా చేస్తే అబ్బా శభాష్, ఈయన ఇంత కరెక్ట్గా ఉన్నాడు కాబట్టి ఈయన పైన ఏమీ దొరకలేదు మాకు తప్పులు. ఎందుకంటే నక్సలైట్స్ అనేవాళ్ళు కొంచెం పెద్దవాళ్ళుగా ఉండేవాళ్ళ మీద వాళ్ళపైన పనిష్ చేసేటువంటి కార్యక్రమం, చంపేసే కార్యక్రమాలు ఎంతోమంది చంపేస్తారు. కానీ అటువంటిది లేకుండా మెచ్చుకొని పోయినారు. మన జ్యోతిర్లింగమైనటువంటి శ్రీశైలం శక్తిపీఠం కూడా అది జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం. దక్షిణ భారతంలో ఉన్నటువంటి రెండే రెండు మనకు జ్యోతిర్లింగాలు, ఒకటి రామేశ్వరం, అంతకు మించి శ్రీశైలం. ఆ శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లేశ్వర స్వామి పాదాల చెంత నుంచి పారేటువంటి కృష్ణా నదిని హంద్రీనీవా ద్వారా కుప్పంలో ఉన్నటువంటి పాలారు నదికి అనుసంధానం చేస్తున్నారు. అంటే కృష్ణా నది నీరు పాలారు నదిలో కలుస్తుంది కాబట్టి ఇది కూడా కృష్ణా నదిగా మనం భావిస్తాం. దీనికి పైన మన పాలారు నది కృష్ణా నది అవుతుంది. ఆ కృష్ణానది నీళ్లు ఈరోజు అక్కడికి పోతా ఉంది. పాలారు నుంచి పంప్ చేస్తున్నాం ఆల్రెడీ, ఆ శివునికి పోయి పోతా ఉంది. అంటే అక్కడున్నటువంటి మల్లికార్జున స్వామి పాదాల చెంతున్నటువంటి కృష్ణా నది గౌరవ ముఖ్యమంత్రి ఒక అద్భుతం, ఒక సాహసం చేసి దాని కంగుందిలో ఉన్న మల్లేశ్వర స్వామి పైకి వచ్చే మాదిరి చేసినారు. కాబట్టి ఇది కూడా ఒక చాలా అద్భుతమైన విషయం. అదేవిధంగా మనం వెనుకున్నటువంటి హనుమంతరాయల స్వామిలో ఆ విగ్రహాలు చూసాం. ఇప్పుడే దాని యొక్క శిలాశాసనం యొక్క డీకోడింగ్ కూడా నాకు ఫస్ట్ టైం నేను చూస్తాను. ప్రొఫెసర్ చొక్కలింగం ఇక్కడే ఉన్నాడు, దాని గురించి ఆయన ఫస్ట్ టైం నాకు కూడా తెలియదు ఇంతవరకు. ఆ డీకోడింగ్ అయినటువంటి శిలాశాసనాన్ని కూడా ఈరోజు రిలీజ్ చేద్దాం మనందరి ముందు కూడా అని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమం అందరూ కూడా సహకరించి పెద్ద ఎత్తున దీన్ని విజయవంతం చేయాలని మేమందరూ కూడా దీనికి ఇది టైం చాలా తక్కువగా ఉన్నందువలన బహిరంగ సభ అవన్నీ కూడా కొంచెం కుదించి అక్కడి నుంచే సారు మాట్లాడే విధంగా మనం ప్లాన్ చేశాం. కాబట్టి సార్ను కూడా రిక్వెస్ట్ చేసి ముఖ్యంగా మేము చెప్పాల్సింది మూడు విషయాలు. ఒకటి, చిరకాలం శ్యామన్న గారి తీరని కోరిక, ఆయన రెండే కోరికలు చనిపోయినప్పుడు మాకు చెప్పింది మా కుటుంబ విషయాల గురించి కానీ మా సొంతం ఏమీ లేదు ఆయనకు. ఆయన 100% అది మానవాతీతుడు అయిపోయినాడు. ఆయనకు ఏమి మాకు ఇంకేమి నాకు సంబంధం లేదు ఈ లోకంతో, నాకు ఏ కోరికలు లేదు, మా వాళ్ళ గురించి ఏమి లేదు. మేము పోయినా కూడా ఆయన పెద్దగా మాట్లాడేవాడు కాదు. మీ పనులు మీరు చూడండి అని చెప్పి ఆయన ప్రశాంతంగా ఉండేవాడు. ఆయనకు రెండే రెండు కోరికలు.
ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. అది కాకముందు ఆయన చనిపోయాడు. కానీ ఇప్పుడు శిలారూపంలో లేకపోతే మన విగ్రహ రూపంలో ఆయన ముఖ్యమంత్రిగా ఆయన చూస్తున్నాడు, పైన నుంచి చూస్తున్నాడు. కాబట్టి అది కూడా ఈరోజు అయినట్టుగానే మనము భావించాలా. రెండవది, మా దేవస్థానాలకు సంబంధించినటువంటి విలువైనటువంటి భూములు శాంతిపురం మండలంలో దాదాపు 150-200 కోట్ల విలువైనటువంటి భూములు రైతుల స్వాధీనంలో ఉంది. ఆయన న్యాయ పోరాటం చేశాడు, అనేక రకాలుగా హైకోర్టు కూడా పోయినాడు. మళ్ళీ అవన్నీ కూడా యాక్షన్ పెట్టి ఇయర్లీ యాక్షన్ కూడా అవన్నీ వచ్చింది. ఆ స్టేజ్లో అది ఆగింది. కాబట్టి అది ఒకటి జరగాలనేటువంటిది ఆయన కోరిక. సో ఒక కోరిక ముఖ్యమంత్రి సార్ అయిపోయినారు కాబట్టి అది అయిపోయింది. రెండవది, ఆ భూముల యొక్క స్వాధీనం అనేది తప్పకుండా ఇది గౌరవ ముఖ్యమంత్రి చొరవ తీసుకొని ఇక్కడ మా స్థానిక నాయకులందరూ కూడా దాని మీద ఏదో ఒక రకంగా దేవాలయానికి ఆ లబ్ధి వచ్చే విధంగా భూములు ఏ విధంగా చేయాలో మేము మాట్లాడి క్లియర్ చేయాలని చెప్పి అది రెండవ కోరికగా మేము కోరుతున్నాం. తర్వాత ఇంకొకటి ఏమిటంటే, మాకు జమీందారులకు సంబంధించినటువంటి అవార్డు భూములు 529 ఎకరాలు 3 బ్లాకులుగా జమీందారు కుటుంబాలకు సంబంధించినటువంటి ఆ వివాదంలో అది ఉంది. అది ప్రభుత్వం చివరి తీర్పుగా అక్కడ CCLA అంటే చీఫ్ కమిషనర్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర ఫైనల్ స్టేజ్లో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలుసు కాబట్టి మా దాదాపు 300-400 మంది రైతులు దానిపైన ఆధారపడి వాళ్ళ జీవనం దాని మీద పెట్టుకున్నారు.
కార్లో వస్తాను సార్, కాసుకొని వస్తాను.
కాబట్టి అది కూడా పరిష్కారం చేసే విధంగా ముఖ్యమంత్రి గారు చర్య తీసుకోవాలని చెప్పి మా వాళ్ళందరూ కూడా అభ్యర్థిస్తారు.
ఆడే ఉన్నాడు, మీ ముందరే ఉన్నాడు. కార్లో వస్తాను, వస్తాడు వస్తాడు సార్, వస్తాడు.
కాబట్టి అదొకటి రెండవ కార్యక్రమం. మూడవది మా రిక్వెస్ట్ ఏంటంటే, కంగుంది అనేది ఒక చారిత్రాత్మక ఈ ప్రాంతం.
బయట కాసుకుంటాడు, వస్తాడు. లే కార్లు అవునా, వస్తా ఉన్నాను చెప్పిన.
ఇది ఒకప్పుడు రాజధాని. ఇక్కడ కోటలు కానీ, పురాణ దేవస్థానాలు కానీ, కట్టడాలు కానీ, అదేవిధంగా పాలారు నది కానీ, ఇక్కడున్నటువంటి కొండలు, అడవులు ఇవన్నీ కూడా ఒక మంచి ఒక పర్యాటక కేంద్రంగా, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా దీన్ని అభివృద్ధి చేసేకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఒక ప్యాకేజ్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వాలని చెప్పి ఇది కోరిక. ఎందుకంటే నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేసేది మన ప్రణాళిక. విజన్ డాక్యుమెంట్ కూడా అదే చెప్తుంది. ముఖ్యంగా మనకు ఉన్నటువంటిది మున్సిపాలిటీకి సంబంధించి కూడా ఒక మాస్టర్ ప్లాన్ అనేది తయారైపోయింది. దాదాపు 500 కోట్లతో. అది కంపల్సరీగా 5 సంవత్సరాల్లో మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా హంద్రినీవా ద్వారా చెరువులు, నీటి వనరులు, పాలారు నది అభివృద్ధి చేసేది అది ఒక పెద్ద కార్యక్రమం అది ఉంది.
ఎయిర్పోర్ట్కి సంబంధించింది అది ఒకటి ఉంది. తర్వాత అన్ని గ్రామాలకు సంబంధించి కూడా ఏమేమి చేయాలనేది కూడా అది ఒకటి కార్యక్రమం ఉంది. కాబట్టి కంగుందికి సంబంధించి ప్రత్యేకమైన ప్యాకేజీగా చేయాల్సిన అవసరం ఉంది. అంటే అవసరాన్ని బట్టి గ్రామాలు, మామూలు గ్రామాల్లో అక్కడ సిమెంట్ రోడ్డు కావాలి, కమ్యూనిటీ హాల్ కావాలి, లేదా స్కూల్ బిల్డింగ్ కావాలి అని ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ప్రత్యేకమైన ప్యాకేజీతో ఒక అభివృద్ధి కంగుంది విజన్ డాక్యుమెంట్ కూడా సార్కు ఒకటి ప్రజెంట్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఇవన్నీ కూడా సార్ గ్రామస్తుల తరఫున అందరూ కూడా మేము సార్కి తెలియజేస్తాం. ప్రధానంగా భూముల గురించి, దేవాలయ భూములు, జమీందారీ అవార్డు భూములు, తర్వాత ఈ కంగుందికి సంబంధించిన స్పెషల్ ప్యాకేజ్ ఇది చేయాలని చెప్పి కోరుతూ అందరికీ కూడా ధన్యవాదాలు, అందరికీ నమస్కారాలు. Thank you very much. ఇప్పుడు doctor Suresh.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.